ఓం అరుణాచలేశ్వరాయ నమః. శ్రీమాత్రే నమః. శ్రీ గురు రమణాయ నమః. అరుణాచల క్షేత్రం నుండి మీ ARUNACHALA UDAYSWAMI. గత కొన్ని రోజులుగా మీ నుండి వీడియోలు రావటం లేదు అని చాలామంది భక్తులు అడుగుతున్నారు. అయితే మీ అందరికీ ఒక అద్భుతమైనటువంటి సందేశం ఏమిటంటే, నూట ఎనిమిది మండలాల దీక్ష సుమారుగా పన్నెండున్నర సంవత్సరాలు ఒక సాధనతో, ఒక సంకల్పంతో, భగవద్ అనుగ్రహంతో ఆ భగవంతుడే పూర్తి చేయించాడు. వాస్తుపరమైన, విద్యాపరమైన, ఆరోగ్యపరమైన సమస్యలకు ఆ తల్లి అనుగ్రహించినట్టుగా పరిష్కారం భగవత్ అనుగ్రహంతో భగవంతుడే మీకు అందించినట్టుగా చెప్పడం జరిగింది. చాలామంది చిన్న చిన్న పరిష్కారాలతో వారికి ఉన్నటువంటి పెద్ద సమస్యల నుండి వారు సులభంగా బయటపడ్డారు. శ్రావణ మాసం అంటే వరలక్ష్మి అమ్మవారికే కాదు, అటు శివునికి ఇటు కేశవునికి ఎంతో ప్రీతికరమైనటువంటి మాసం. ఈ మాసం శ్రావణ సోమవారాలని శివునికి చేస్తే, శ్రావణ శనివారాలని విష్ణుమూర్తి కూడా చాలామంది చేస్తూ ఉంటారు. ఇది దక్షిణాదిలో కన్నా ఉత్తరాదిలో ఎక్కువగా ప్రాచుర్యం పొందింది. ఈ శ్రావణ మాసంలో ఒక అద్భుతమైన పరిష్కారం అంటే గతంలో కూడా చెప్పి ఉన్నాను, ఇప్పుడు మరలా మీకు గుర్తు చేయటం మాత్రమే. మీ ఇంటిలో ఏ సమస్య అయినా, ఎటువంటి సమస్య అయినా, అది పిల్లల చదువు అవ్వచ్చు, ఉద్యోగం అవ్వచ్చు, వ్యాపారం అవ్వచ్చు, లేక మీకు మీరు మానసికంగా కృంగిపోతున్నటువంటి ఎటువంటి సమస్య అయినా సూక్ష్మంలో మోక్షంగా చేయగలిగింది సోలా సోమవార్ వ్రత్ అంటారు. అంటే పదహారు సోమవారాల వ్రతం అంటే ఏంటి? శ్రావణ మాసంలోనే ఎందుకు మొదలుపెట్టాలి అంటే, ఇది ఎప్పుడు పడితే అప్పుడు మొదలుపెట్టి వ్రతం కాదు. మీరు మొదలు పెడితే శ్రావణ మాసం మొదలు పెట్టాలి, లేదంటే కార్తీక మాసం మొదలు పెట్టాలి. ఈ రెండు వాటిలో మొదటిగా శ్రావణ మాసం అయితే శ్రేష్టమైంది అంట. ఎందుకంటే ఈ పదహారు వారాల సోమవారాల వ్రతం శ్రావణ మాసంలో మీరు మొదలు పెడితే వచ్చేది వినాయక చవితులు, దసరా నవరాత్రులు, కార్తీక మాసం, ఇలా అన్ని పుణ్య కార్యక్రమాలు ఈ యొక్క వ్రతాన్ని మీరు ఆచరించటం వల్ల ఆ శక్తిని పొందగలుగుతారు. తద్వారా మీకున్నటువంటి సమస్యల నుండి బయటపడతారు. అయితే ఈ వ్రతం ఎలా చేసుకోవాలి అంటే, ఇది ఆ రోజు ఉదయం నుండి సాయంకాలం వరకు ఉదయం స్వామివారికి, శివునికి మీ శక్తి అనుసారం పూజ చేసుకుంటారు. తద తదనంతరం ఆ రోజంతా ఉపవాసం ఉండి, అవకాశం ఉంటే శివాలయంకి వెళ్ళి దర్శనం చేసుకోండి. సాయంకాలం, ఉదయం కాదు, సాయంకాల దర్శనం, శివాలయ దర్శనం శ్రేష్టమైనది. ఉపవాసం ఉండి సాయంకాలం దర్శనం చేసుకుని ఈ యొక్క కుక్కకి మీరు భోజనం పెట్టి తదనంతరం మీరు భోజనం చేసి అలా ఒకరోజు పూర్తయింది, ఒక వారం. అలా పదహారు వారాలు క్రమం తప్పకుండా చేసుకోవచ్చు. ఇక స్త్రీలకు వచ్చేటప్పటికి వారికి ఉన్నటువంటి సమస్యలు, నెలవారీ ఒక సమస్య అనేది ఉంటుంది కనుక వీరు ఒక వారం మధ్యలో గడవకపోయినా తర్వాత నుంచి వచ్చేటటువంటి వారం కంటిన్యూగా చేసుకోవచ్చు. ఇలా ఎప్పుడైతే ఈ పదహారు వారాల సోమవారం స్వామివారిని అనగా శివుణ్ణి, శివుడంటే శుభకరం, ఆ శివుణ్ణి మీరు నమ్మికతో ఈ పదహారు వారాలు ఆ సమస్య కోసం నేను ఆరాధిస్తున్నాను అని ఎవరైతే పదహారు సోమవారాలు నమ్మికతో చేస్తారో వారికి ఉన్నటువంటి సమస్యలు సులువుగా బయటపడతారు. ప్రతి ఒక్కరూ సుఖ సంతోషాలతో ఆనందోత్సాహాలతో ఉండాలన్నదే నా ఆకాంక్ష. ఏదైనా మీకు ఈ వ్రతంలో ఏదైనా డౌట్ వస్తే ఈ క్రింది నెంబర్కి మీరు ఫోన్ చేసి అడగవచ్చు. ఫోన్ చేసే సమయం మాత్రం రాత్రి ఏడు నుంచి తొమ్మిది మధ్యలో చేయగలరు. ఉదయం పూట అభిషేకాలు, అన్నదానాలు ఇట్లాంటి బిజీగా ఉండి నేను ఫోన్ లిఫ్ట్ చేయకపోతే మీరు నిరాశ చెందుతారు కనుక మీకు ఈ సమయం ఇవ్వటం జరిగింది. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు, సుఖీ భవ.